హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ గౌడ్. మరి ఈరోజు ఒక నూతన అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. అదేంటంటే, సంగీతానికి మేఘాలు వర్షిస్తాయి, రాళ్ళు కరుగుతాయి, ప్రకృతి పరవశిస్తుంది. అలాంటి సంగీతానికి మనసులో బాధలను మాత్రమే కాదు, శరీరానికి కలిగిన రుగ్మతలను రూపుమాపే శక్తి ఉందని అనేక పరిశోధనలు తేల్చాయి. అందుకే కార్పొరేట్ దవాఖానాలు కూడా మ్యూజిక్ థెరపీని చికిత్సలో భాగంగా చేశాయి. శ్రావ్యమైన సంగీతాన్ని వినిపించడం ద్వారా రోగిలో ఒత్తిడి తగ్గుతుందని, చికిత్స వేగంగా పనిచేస్తుందని సర్వేలు చెప్తున్నాయి. చాలా దేశాల్లో మ్యూజిక్ థెరపీలు కనిపిస్తాయి. చాలా దేశాల్లో మ్యూజిక్ థెరపిస్టులు కూడా కనిపిస్తారు. మానసిక సమస్యలతో బాధపడుతున్న రోగులకు సంగీతంతో వైద్యం చేస్తారు. మనోవ్యాధికి మందు లేదంటారు, కానీ ఏ ఔషధానికి కొరుకుడు పడని మనోక్లోశమైన సంగీతంతో సద్దుమణుగుతుంది. అందుకు కారణం సంగీతం విన్నప్పుడు ఎండార్ఫిన్ అనేటువంటి హార్మోన్లు విడుదలై సంతోషాన్ని కూడా కలిగిస్తాయి. బాధను ఆమడ దూరం పారదోలుతాయి. బాధను ఆమెడ దూరం పారదోలుతాయి. సంగీతం వినడం, పాటలు పాడడం వల్ల మెదడులో సెరటోనిన్ స్థాయిలు కూడా పెరిగి మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు, ఇది క్లిష్ట పరిస్థితుల్లో అనుకూలతను అందించడంతో పాటు కమ్యూనికేషన్ స్కిల్స్ను మెరుగుపరుస్తుంది. అలాగే వృద్ధుల్లో కనిపించే డెమెన్షియా లేదా అల్జీమర్స్ సమస్యను మ్యూజిక్ కట్టడి చేస్తుందని వైద్యులు చెప్తున్నారు. మెదడు పనితీరును మెరుగుపరచడంలో సంగీతం ముఖ్య పాత్ర పోషిస్తుందని న్యూరోసైన్స్ పరిశోధకులు తేల్చారు. మ్యూజిక్ ట్రైనింగ్ వల్ల కాగ్నిటివ్ ఫంక్షన్స్ అయిన జ్ఞాపక శక్తి, అభ్యాసన సామర్థ్యం మెరుగుపడతాయని పరిశోధనల సారాంశం. అంతేకాదు, హృద్రోగ బాధితులు అంటే గుండె సంబంధించినటువంటి బాధతో ఉన్నటువంటి వాళ్ళకు కూడా హృద్యమైన గీతాలు వింటే గుండె లయస్థితిలో సాగుతుందని వైద్యుల మాట.
మ్యూజిక్ వినడం వల్ల టీనేజర్లలో జ్ఞాపక శక్తి కూడా మెరుగుపడుతుందనేది వాస్తవం అని కూడా తేల్చి చెప్పడం జరిగింది. ఆ వయసులో వారిలో కలిగే రకరకాల ఒత్తిళ్లకు మ్యూజిక్ మంచి ఊరటనిస్తుంది. గంగ పొంగులా సాగిపోయే సంగతులు, మనసు పొరల్లో మరుపునకు గురైన సంగతులను తట్టి లేపుతాయి. అలాగే మనసుకు నచ్చిన పాటలు పదే పదే వినడం వల్ల గతములో మర్చిపోయిన సంఘటనలు కూడా మది పలకంపై కదలాడుతాయట. రోజు శ్రావ్యమైన సంగీతం వినడం వల్ల విద్యార్థుల్లో గ్రహణ శక్తి పెరుగుతుంది. మనసుకైనా గాయాల నుంచి బయటపడాలంటే సంగీతమే మంచి ఔషధం. అందుకే తరచు సంగీత కచేరీలకు వెళ్ళడం వల్ల మానసిక సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. అక్కడి ఉల్లాసవంతమైన వాతావరణం రోగుల్లో మంచి మార్పును తీసుకువస్తుంది. కొత్త వ్యక్తులతో పరిచయం కూడా వారిలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అభిరుచి ఉన్న పెద్దలకే కాదు, ఏ రాగం తెలియని శిశువులను సంగీతం అలరిస్తుంది. అమ్మ లాలి పాటతో బుజ్జాయిలు బజ్జోవడం లేదా బడి వయసు పిల్లలు రోజు మంచి సంగీతం వింటే వాళ్ళు చలాకీగా తయారవుతారట. హోంవర్క్, పరీక్షల ఒత్తిడిని తేలిగ్గా జయించగలుగుతారట కూడా. అందుకే పుస్తకాలతో కుస్తీ పడుతున్న పిల్లలు రోజు కాసేపు మంచి సంగీతం వినేలా తల్లిదండ్రులు ప్రోత్సహించాలి. అప్పుడప్పుడు శాస్త్రీయ సంగీతం కచేరీలకు తీసుకెళ్తూ కూడా ఉండాలి. మరి ఇలాంటి పిల్లలకు, పెద్దలకు, మధ్య వయస్కులకు, వృద్ధులకు మానసికమైనటువంటి రోగాలను దూరం చేయడానికి ఇలాంటి ఎన్నో అంశాలతోటి మీ ముందుకు వస్తున్నటువంటి గ్లోబల్ 360 టీవీని ఆదరించండి, చూడండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కొట్టండి. నమస్తే.